ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గురించి ఎలాంటి న్యూస్ వైరల్ అయిందో మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇటీవలే ముగిసిన ఎన్నికల్లో చివరి రోజు ప్రచారంలో అల్లు అర్జున్ ఆంధ్రప్రదేశ్లో తలుక్కున మెరిశారు. వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి ఆయన మద్దతు తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి మద్దతు తెలపడం ఏంటంటూ మెగా ఫ్యామిలీ హీరోల అభిమానులు మరియు పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అల్లు అర్జున్పై తెగ విమర్శలు చేసిన విషయం విదితమే. అప్పటి నుంచి ఈ న్యూస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు ఇండస్ట్రీలో వైరల్ అవుతూనే ఉంది. నంద్యాల ఎన్నికల ప్రచారంలో సడన్గా ఆయన ఎంట్రీ ఇచ్చారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసం స్వయంగా రంగంలోకి దిగారు బన్నీ. శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం కూడా చేశారు. రవిచంద్ర రెడ్డిని గెలిపించాలని అక్కడ ఓటర్లకు పిలుపునిచ్చారు అల్లు అర్జున్ గారు. దీంతో పవన్ కళ్యాణ్ గారు అభిమానులు దీనిపై విమర్శలు గట్టిగా చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు 2019 ఎన్నికల్లోనూ రవిచంద్ర రెడ్డికి బెస్ట్ విషెస్ తెలిపారు ఐకాన్ స్టార్ బన్నీ. బన్నీ రాక నేపథ్యంలో అక్కడ పెద్ద ఫ్యాన్స్ కూడా తరలి వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ ఇష్యూ తర్వాత మెగా హీరోలు కూడా చాలామంది ఫుల్ క్లారిటీ ఇచ్చారు ఈ విషయంపై. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అల్లు అర్జున్ గారికి mega power star Ram Charan call చేశారట. ప్రస్తుత పరిస్థితుల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారికి సపోర్టుగా అల్లు అర్జున్ గారు ఒక ట్వీట్ కూడా చేసిన విషయం విదితమే.